సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం సమృద్ధిగా ఎల్లప్పుడూ అందరి ఇళ్లలో వెల్లివిరియాలి అని కోరుతూ తగు జాగ్రత్తలతో కుటుంబ సభ్యులందరూ కలిసి దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆకాంక్షించారు. Kodad Vasavi club senior citizen secretary Thota Ramesh సోమవారం దీపావళి పర్వదిన వేడుకలలో సుఖేందర్ రెడ్డి పాల్గొన్నారు.
సంతోషాలు, సిరి సంపదలు, సౌభాగ్యం, సమృద్ధి ఎల్లప్పుడూ అందరి ఇళ్లలో వెల్లివిరియాలని కోరుకుంటూ తగు జాగ్రత్తలతో కుటుంబ సభ్యులందరూ కలిసి దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని గుత్తా సుఖేందర్ రెడ్డి ఆకాంక్షించారు. Kodad Vasavi club senior citizen secretary Thota Ramesh సోమవారం దీపావళి పర్వదినం సందర్భంగా హుజూర్నగర్ రోడ్లోని జీవీకే రెస్టారెంట్ నందు ఏర్పాటు చేసిన విందులో పాల్గొన్న కోదాడ నియోజకవర్గ congress నాయకులు పందిరి నాగిరెడ్డి, వాసవి క్లబ్ కోదాడ అధ్యక్షులు సేవకులు శ్రీనివాసరావు, డిపిఓలు ఇమ్మిడి సతీష్ బాబు, బండారు శ్రీనివాసరావు, పలువురు ఆర్యవైశ్యులు, మిత్రులు, రమేష్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.